కడప, మన కడప నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా నామినేషన్ వేస్తున్న సంధర్బంగా కడప నగరంలోని విజయదుర్గా గుడిలో, మరియాపురం చర్చిలో, కడప అమీన్ పీర్ దర్గాలో ప్రార్థనల కార్యక్రమంలో పాల్గొన్న కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గా ప్రసాద్, గోవర్ధన్ రెడ్డి, జిలానీ బాషా, గోవర్ధన్ రెడ్డి, పీర్ రబ్బానీ, అఫ్సర్ ఖాన్, చంద్రబాబు రెడ్డి, రాజశేఖర్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మన అందరి అభిమానం, ఆశీర్వాదం, సహకారంతో ఈ నెల 24న అనగా ఈ రోజు బుధవారం రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యే, జనసేన అభ్యర్థి, ప్రతి ఒక్కరికి నచ్చినటువంటి అన్ని విధాల మూడు పార్టీల పొత్తు కుదుర్చుకొని ఈరోజు నామినేషన్ వేస్తున్న కడప రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు. ఈ సంధర్బంగా ద్వారకా నగర్లో తమ ఇంటి వద్ద నుండి ఉదయం 8 గంటలకు ర్యాలీగా బయలుదేరి సంధ్యా సర్కిల్, కోర్టు సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా వెళ్ళి 11 గంటలకు 7 రోడ్ సర్కిల్ ఆర్డీఓ ఆఫీసుకు చేరుకుంటారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని తనను ఆశీర్వదించాలని ఆమె కోరుకున్నారు. కడప.
కిందంట సంసిద్ధమయ్యి కదిలిందంట. ఓ కడపలోని ప్రతి గడపకు మన మాధవక్క కదిలిందంట. ఓ కడప నేల కంటి వెలుగు చూస్తది రెడ్డప్ప గారి మన మాధవక్క.
అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డప్పగారి మాధవి. మన కడప నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా, మీ అందరి అభిమానం, ఆశీర్వాదం, సహకారంతో ఈ నెల 24వ తేదీ అనగా బుధవారం నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయుచున్నాను. ఈ సందర్భంగా ద్వారకా నగర్ లో మా ఇంటి వద్ద నుంచి ఉదయం 8 గంటలకు ర్యాలీగా బయలుదేరి 11 గంటలకు 7 రోడ్ సర్కిల్ వద్ద ఉన్న ఆర్డీఓ ఆఫీస్ కు చేరుకుంటాను. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని నన్ను ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. ఇట్లు మీ రెడ్డప్పగారి మాధవి.
రా శత్రువైన చెరదీస్తదిరా, అర్ధరాత్రి ఆపద అంటే అక్కలాగా తోడుంటదిరా.